ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం తలపెట్టుచున్న నూతన కార్యములను మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉండులాగున మనందరము ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు 37 అధ్యాయము 24వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవా అతని చేతిని పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడండి. ఏమని? మనం మా చేయి కనుక తన అత యెహోవా చేతి, మన తండ్రి అయిన యేసయ్య చేతిని పట్టుకుంటేనంట మనం పడిపోయి ఉన్నా కూడా పైకి లేపి మరి మనం నిలబెట్టగలిగిన దేవాతి దేవుడు మన తోడుగా ఉన్నాడు. మనకి ఈ లోకంలో మనం దేవుని చేతిని పట్టుకున్నామా, లేదంటే మనుషుల సహాయాని కోసం మనుషుల చేయి పట్టుకొని నడిచినప్పుడు అది ఎవరైనాను మన రిలేటివ్స్ అయినా, మన రక్త సంబంధికులైనా ఎవరైనా కూడా కష్టం వచ్చినప్పుడు వారు మన చేయి విడిచిపెడతారేమో, కానీ మన తండ్రి అయిన యేసయ్య మన చేయి విడిచిపెట్టడండి. ప్రతి నిమిషం మన చేయి పట్టి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం ఆయన సన్నిధిలో ఏం చేయగలగాలి? మొదటిగా ఆయన నమ్మి విశ్వసించి మరి ఆయన చేయి పట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అంతేకాని ఈ లోకంలో మరి కోసం ఎదురు చూస్తూ వారు సహాయం చేస్తారు, వారిని చేపట్టుకుని నడిపిస్తారు అనుకుంటూ ఉంటాం. వారు మన దగ్గర అన్ని కలిగి ఉన్నప్పుడు మన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశించి మాత్రమే ఈ లోకంలో ఉన్నవారు మనకు సాయం చేస్తారు. కానీ మన తండ్రి అయిన యేసయ్య మనకు నిత్యము తోడుగా సహాయకుడుగా ఉంటాడండి. మరి దావీదు గారిని ప్రవక్త వచ్చి అడిగినప్పుడు, మీరు మనుషులు చేతిలో పడతారా, దేవుని చేతిలో పడతారా అంటే, నేను దేవుని చేతిలోనే పడతాను, నాలుగు దెబ్బలైనా తింటా, కానీ నా తండ్రి చేయి మాత్రం నేను ఎన్నడూ విడిచిపెట్టను. నా తండ్రి చేయి పట్టినప్పుడు నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన నన్ను ఎక్కించగలడని దేవుడు మరి దావీదు గారు ప్రవక్త గారితో చెప్తూ ఉంటారు. మనం ఎక్కలేనంత పైకి మన తండ్రి మనల్ని ఎక్కించడానికి సిద్ధముగా ఉన్నాడు. మనం కింద ఉన్న స్థితి నుంచి మన పైకి ఎక్కించగలిగిన దేవాతి దేవుడు మన తండ్రి అయిన యేసయ్య. కనుక మన తండ్రి చేతిని విడువక నిత్యము ఆయన పాదాల దగ్గర మనం ఆయన చేసిన ఉపకారములు మేలులు బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన కుటుంబాలను, మన యొక్క మన సంఘాలను, సహవాసములను, గ్రామములను, మన దేశ సంరక్షణ కోసం ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థించే వారిగా, మరి దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా, ఆయన చిత్తానుసారంగా నడుచుకునే బిడ్డలుగా మనం జీవించలాగున మనందరం కూడా ప్రతిరోజు ప్రార్థన చేసుకుందామండి. మన కొరకు ప్రార్థన చేసేవారు కలిగి ఉన్నప్పుడు మనం ఈ లోకంలో తప్పిపోయి చీకటి కొలుములోనికి వెళ్ళినప్పుడు మన ప్రార్థన దేవుడి దగ్గరికి చేరదు. ప్రార్థన చేస్తాం కానీ నడిపింపు రాదు.
అలాంటప్పుడు మనకి ప్రార్థన చేసేవారు ఎంతోమంది అవసరం అవుతారు. మన కోసం ప్రార్థన చేసేవారిని మనం కలిగి ఉండటం మనం ఎంతో ధన్యులమండి. మనం ఈ లోకంలో మనం ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటూ మరి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా, తప్పిపోయినప్పటికీ దేవుని దిశ మళ్ళీ మార్గంలో నడిపించే బిడ్డలుగా మనం అనేక మంది కోసం ప్రార్థన చేసే ప్రార్థనా వీరుల వలె మరి దేవునితో పోరాడేటట్లు, మరి అంటే ప్రార్థనలో పోరాడేటట్లు మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఒకరి కోసం ఒకరు, ఎవరి కుటుంబ అవసరాల కోసం వారు ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించి వారి కుటుంబంలో ఉన్న పరిస్థితుల గురించి ప్రార్థన చేయాలండి. అదే రీతిగా కుటుంబం అంతయు కలిసి ప్రార్థన చేయాలి. చాలా మంది కుటుంబాల్లో కుటుంబ ఆరాధన జరగదు. కానీ కుటుంబ ఆరాధన వల్ల కుటుంబం ఆశీర్వదించబడుతుంది. బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించగలుగుతారు. మరి దేవుని భయాన్ని మన బిడ్డల్లో మనం పెట్టినట్లయితే వారు ఎక్కడికి వెళ్ళి ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని భయాన్ని కలిగి ఉన్నప్పుడు మన బిడ్డలు తప్పక నిత్యము వర్ధిల్లుతూ ఉంటారండి. వారు ఆశీర్వదించబడుతూ ఉంటారు. మరి చీకటి కొలుములోనికి వెళ్లకుండా దేవుడు మరి వెలుగులోనికి వారిని ప్రకాశవంతమైన వెలుగులోనికి దేవుడు తీసుకువచ్చే రాతిగా వారిని వర్ధిల్లింపచేస్తాడు. కనుక మన కుటుంబ ఆరాధన మరి బిడ్డలందరితో కలిసి ప్రతిరోజు కుటుంబ ఆరాధన చేసుకోండి. మరి దేవునిలో సన్నిహితుల కోసం, బంధువుల కోసము, రక్త సంబంధికుల కోసము, సంఘముల కోసము, దైవజనుల కోసము, రాజకీయ నాయకులు, అధికారుల కోసం, అందరి కోసం మనందరము కలిసి ప్రార్థన చేసే ప్రార్థన పరులుగా మనం ఉందాం. దేవుని చెయ్యి మాత్రం విడువక దేవునితో పట్టుకుని నడుచుకున్నప్పుడు మనం పడినను కూడా పడని స్థితి కూడా నుంచి లేవనెత్తగలిగిన దేవుడు మన తండ్రి అను కనుక మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. ఈ యొక్క వీడియోస్ని కొంతమందికి షేర్ చేయటం ద్వారా కూడా మీరు ఈ యొక్క పరిచర్యలో మీరు పాలుభాగస్తులైన వారు అవుతారు. కనుక మీరు కొంతమందికి వీడియోస్ను షేర్ చేయండి అండి. మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తివంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారం అయినప్పటికీ రాత్రంతా నీ కృపను మా మీద ఉంచినందుకు నీకు వందనాలు. క్షేమంగా లేపిన తండ్రి నాయన, మీరు మాకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉన్న దేవా, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకంలో మేము పడిపోకుండా ఉన్నట్లు మీరు మాకు తోడుగా సహాయంగా ఉండండి. ఈ ఉదయ కాలంలో ఎందరైతే బిడ్డలు నీ నామాన్ని స్తుతిస్తూ నాయన ఆరాధిస్తూ మొరపెట్టుచున్నారు, ప్రతి ఒక్క బిడ్డల మొర అంగీకరించమని కోరుచున్నాం. ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. దేవాది దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నిత్యము నా తండ్రి నేనా నీ పాదముల దగ్గర నా తండ్రి నీ చెయ్యి పట్టి నడిచే బిడ్డను కృపలను మాకు దయచేయండి. పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన.
విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణలో జీవించటం మాకు నేర్పించండి ప్రభా. యెహోవా అతనికి చేతిని పట్టుకుని ఉన్నాడు గనుక అతని నేలను పడినను లేవలేక ఉండడు అని మాట్లాడుచున్నారయ్యా. మీ చేయి మేము పట్టుకున్నప్పుడు ప్రభా నా తండ్రి పడిపోయినప్పుడు కూడా మిమ్మల్ని లేపగలిగిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. ఈ లోకంలో మేము నాయన మా సన్నిహితులు మా రక్త సంబంధికులు నాయన చేయి పట్టుకున్నప్పుడు ప్రభా వారు కష్టం వచ్చినప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతారేమో, కానీ మమ్మల్ని కష్ట సమయంలో కూడా ఆదుకోగలిగిన సహాయకుడు నీవే ఉన్న దేవానికి వందనాలు నాయన. అలాడు దావీదు గారు నాయన ప్రవక్త వచ్చి అడిగినప్పుడు నువ్వు మనుషుల చేతిలో ఉంటావా దేవుని చేతిలో ఉంటావా అని అడిగినప్పుడు నేను దేవుని చేతిలోనే ఉంటాను, నన్ను నాలుగు దెబ్బలు కొట్టినా కూడా సరి అయిన మార్గంలో నడిపించగలిగిన నా తండ్రి చేయి పట్టి నేను విడువను అని మరి ఆ ప్రవక్తతో చెప్పి ఉన్నారండి. మనం కూడా అలా రీతిగా మనం దేవుని సన్నిధిలో ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నీ చెయ్యి పట్టుకుని మేము జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. దావీదు గారిలాగా నా తండ్రి నేను ఎక్కలేనంత కొండపైకి నన్ను ఎక్కించదనని నీ సన్నిధిలో మేము అడుగుచున్నామయ్యా. మా స్థితిగతులు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని కృపా వాక్కుల చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు నాయన. మాకు ప్రమాదం వచ్చినప్పుడు లేడి కాళ్ళ వల్ల మా కాళ్లను నా తండ్రి చేస్తానన్న ప్రమాదము దాటిపోయింపజేయగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి. నాయన అలసి ఉన్న ప్రాణమును తృప్తిపరచగలిగిన సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి భయభక్తులు కలిగిన జీవితం మాలో పెట్టండి నాయన. ప్రార్థనాత్మ కలిగిన జీవితం మాలో పెట్టండి. ఎందరైతే బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి కుటుంబాలన్నీ కూడా దేవునిలో కట్టబడుటకు సహాయం దయచేయండి. కుటుంబంలో ఎవరైనా రక్షించలేకపోయినట్లయితే వారిని రక్షించబడుటకు సహాయం దయచేయండి. ఆ బిడ్డలు దేని గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వారి మొరలు ఆలకించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. ఒక్క ఆత్మ నన్ను నశించిపోవటానికి ఇష్టం లేదన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు ఎవరైతే బిడ్డలు బలహీనత ఉన్నారో, హాస్పిటల్కి వెళ్ళి ఉన్నారో మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. ఆరోగ్యాన్ని దీర్ఘాయువును దయచేసి శరీరంలో ఉన్న ప్రతి రుగ్మతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. యేసు నామం చేత ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి నాయన. జ్వరాలు, దీర్ఘకాల సంబంధ వ్యాధులు, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్స్ ద్వారా బాధపడుచున్న వారు, ఎలర్జీల ద్వారా బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్న వారి పక్షాన కార్యము జరిగించండి. వారికి నాయన డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానమునిచ్చి నాయన వారికి వాడుచున్న మెడిసిన్లో నీ యొక్క శక్తిని ప్రోక్షింపచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాయి. దైవజనులు ఎక్కడైతే సేవా పరిచర్య చేస్తూ ఉన్నారో వారి ఏ ప్రాంతంలో అడుగు పెట్టుచున్నారో ఆ ప్రాంతానికి ముందుగా మీరు వెళ్ళి నాయన మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే అన్న వారికి సహాయకుడిగా సంరక్షకుడిగా ఉంచండి. వారి ప్రయాణాల భద్రతను అనుగ్రహించండి. వారి బిడ్డలు వారి కుటుంబాలన్నింటినీ సురక్షితముగా ఉంచగలిగిన దేవానికి వందనాలు. అదే రీతిగా నాయన చిన్నలేమి పెద్దలేమి నడివేసి వారేమి వృద్ధులేమి ఏ బిడ్డలైనను ప్రతి ఒక్క బిడ్డలు నీ సన్నిధిలో నాయన మొరపెట్టే బిడ్డలుగా ఉండే కృపను దయచేయి. నీ కృప ఆశీర్వాదములను ప్రతి బిడ్డలు పొందుకున్నట్టు సహాయం తెచ్చి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే ప్రార్థన యోధులుగా ప్రార్థన వీరులుగా నీ సన్నిధిలో మేము ఉండగల కృపను దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో వారు నా తండ్రి నూతనంగా నా తండ్రి వాగ్దానాన్ని పొంది ఉన్నారయ్యా. వారు నా తండ్రి నీ చేయి పట్టుకుని ఎప్పుడు పడినను వారు లేచి ఉంటారని ప్రభా మాట్లాడుచున్న వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్పులను తీసుకురమ్మని కోరుచున్నామయ్యా. నా తండ్రి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటాన్ని ఉంచమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. సంవత్సరం అంతంలోకి మేము వచ్చున్నామయ్యా. నా తండ్రి ఈ 2025 సంవత్సరంలో నా తండ్రి నాయన నా తండ్రి నీ దయగల రెక్కల కింద ఇప్పటి వరకు భద్రపరిచాం. మా ముందు 2 మాసములు మాత్రమే ఉన్నాయ్యా. మరలా 2026 సంవత్సరంలో నా తండ్రి ప్రవేశపెట్టబోచున్నాం నాయన. గతములో నాయన సంవత్సరములు గతించిపోచున్నాయి కానీ మా హృదయము మా క్రియలు నూతనమగట్లేదని నీ లేఖనాల ద్వారా మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నవీన స్వభావాన్ని నాయన నా తండ్రి నూతన స్వభావాన్ని మేము పొందుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న ఏ బిడ్డలైతే నా తండ్రి దేని గురించి నీ సన్నిధులు అడిగి ఉన్నారు ఈ ఉదయకాల సమయంలో ఆ కృపావార్త ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఆ బిడ్డల జీవితాలు ఈ వాగ్దానాన్ని మేమందరము పొందుకునే కృపను అనుగ్రహించి నడిపిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కిరణంతరం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.